మీకు ఈ అలవాట్లు ఉంటే ఆర్థిక సమస్యలే ఉండవు. చాణక్యుడి పాలసీ ఇది. ఆచార్య చాణక్యుడి గురించి మనం పెద్దగా చెప్పనవసరం లేదు. చాణక్యుడు అనేక విషయాల గురించి సమాచారాన్ని అందించినందున మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాడని చెప్పవచ్చు. చాణక్యుడి నీతి శాస్త్రంలో ఇచ్చిన నియమాలు జీవించడానికి సరైన మార్గాన్ని చూపుతాయి. మీరు ఆచార్య చాణక్యుడి పద్ధతులను అనుసరిస్తే మీరు ప్రతి మలుపులో ఉంటారు, విజయం సాధించవచ్చు. చాణక్యుడు ఇప్పటికీ అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన మాటలు, సలహాలు ఇప్పటికీ ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ దాని ద్వారా జీవితాన్ని తేలికగా సాగిస్తున్నారనడంలో తప్పులేదు. సంస్కృతంలో వ్రాసిన అతని శ్లోకాలు జీవితంలో నిర్ణయాలు తీసుకోవడం కొన్నిసార్లు కష్టంగా ఉన్నవారికి మార్గదర్శకంగా చెప్పవచ్చు. చదువు, కుటుంబం, ప్రేమ జీవితం, కెరీర్ వంటి జీవితంలోని అన్ని అంశాల గురించి చాణక్యుడు సలహా ఇస్తాడు. అలాగే చాణక్యుడు ప్రకారం మనం చేసే కొన్ని తప్పులు కష్టాల్చార్య చాణక్యుడు నైతికత మరియు ఆర్థిక శాస్త్రంతో పాటు జీవితంలోని వివిధ అంశాల గురించి చాలా మాట్లాడాడు. చాణక్యుడు ఆర్థిక, రాజకీయ మరియు దౌత్య నిపుణుడిగా పరిగణించబడ్డాడు. చాణక్యుడు తన నీతి గ్రంథంలో ఆర్థిక సంక్షోభం యొక్క లక్షణాలను పేర్కొన్నాడు మరియు అతని ప్రకారం మనం ఆర్థిక విషయాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా మనం చేసే కొన్ని తప్పులు ఆర్థిక సమస్యలను సృష్టిస్తాయి. ఆ తప్పులు ఇక్కడ ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు, ఇతరులకు చూపించడానికి ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయడం, అవసరానికి మించి ఖర్చు చేయడం డబ్బు దుర్వినియోగం వంటిది. మన ఆదాయానికి మించి ఖర్చు చేస్తే అప్పుల భారం క్రమంగా పెరుగుతుంది. మనకున్న ఈ అలవాటు క్రమంగా వినాశనానికి దారితీస్తుందని అంటారు. సంపాదనను దుర్వినియోగం చేయడం. చాణక్యుడు ప్రకారం చాలా మంది వ్యక్తులు తమ కష్టార్జితాన్ని డ్రగ్స్, జూదం లేదా కొన్ని చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు ఖర్చు చేస్తారు. ఈ పద్ధతులు వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిని నాశనం చేస్తాయి. జ్ఞానం, దురాశ మరియు ఊహాగానాలతో లేకుండా చేసిన పెట్టుబడి డబ్బు వృధా. దీనివల్ల మీరు భవిష్యత్తులో కూడా అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో కూడా సమస్యలు తలెత్తుతాయి. ఇతరులపై ఆధారపడటం. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎల్లప్పుడూ ఇతరుల నుండి డబ్బును ఆశించడం. మీ అవసరాలను తీర్చడానికి వారిపై ఆధారపడటం మిమ్మల్ని ఆర్థికంగా బలహీనపరుస్తుంది. పని చేయకపోవడం, డబ్బు వృధా చేయడం, పొదుపు చేయకపోవడం వంటి అలవాట్లు సంపదను నాశనం చేస్తాయని నమ్ముతారు. ప్రతికూల ఆలోచన. ప్రజలు ఎప్పుడూ ప్రతికూలంగా ఆలోచించడం ద్వారా అవకాశాలను కోల్పోతారు మరియు వారి స్వంత సామర్థ్యాలను నమ్మరు.
ఇది డబ్బు సంపాదనకు ఆటంకం కలిగిస్తుంది. ఇతరుల సంపదను చూసి దురాశ, అసూయ, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితం పాడు అవుతుంది. డబ్బు ప్రాముఖ్యత అర్థం కాదు. డబ్బు ప్రాముఖ్యతను అర్థం చేసుకోని వ్యక్తులపై తల్లి లక్ష్మి ఎప్పుడూ కోపంగా ఉంటుంది. అలాంటి వారు పేదలుగా మారడానికి ఎక్కువ సమయం పట్టదు. డబ్బును దుర్వినియోగం చేయడం, డబ్బును అగౌరవపరచడం మరియు వృధా చేయడం ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.